హాయ్ అండి, ఈరోజు వంకాయ పచ్చి పులుసు చేసుకుందాము. వంకాయ పచ్చి పులుసు ఎలా చేసుకోవన్నో చూద్దామా. ఇప్పుడైతే వంకాయ పచ్చి పులుసు ఎట్లా చేసుకోవన్నో చూపిస్తా. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానేసిన. ఈ చింతపండు అయితే సూపు తీసుకుందాము, చింతపండు సూపు. ఇప్పుడు చారు తీసుకుందాము. చారు అయితే ఇట్లా విసుకొని తీసుకోవాలి. ఈ చింతపండులా వెళ్ళిన కాడికి అయితే చారు తీసుకోవాలి. చింతపండు ఇట్లా ఇలా ఉన్న చారంతా తీసుకుంటే ఇట్లా పిప్పిలాగా ఉంటుంది. ఇది పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇంత మాత్రం ఎవరికి తెలియదా అనుకోవద్దు, ఎందుకంటే తెలియని పిల్లలు కూడా ఇప్పుడు వంట నేర్చుకునే వాళ్ళు కూడా చూస్తారు అన్నట్టుగా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు తెలియదు కదా, అందుకే చెప్తాను చింతపండు సూపు ఎట్లా తీసుకోవాలన్నది. కొంచెం చిక్కగా ఉంది, సరిపోద్ది. ఇట్లా పల్చగా ఉండాలి. ఇది కొంచెం పుల్లగానే ఉంది చింతపండు, సరిపోద్ది. నేను కొంచెమే చేస్తున్నా, ఇంట్లో తినే వాళ్ళు ఎక్కువ ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఈ పూటకు సరిపోయింది చేస్తున్నా అంతే. ఎందుకంటే ఇదేమన్నా నిల్వ ఉంచుకునేది కాదు కదా, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అందుకే కొంచెం చేస్తున్నా ఇప్పటి మందము. ఇప్పుడు ఈ వంకాయలు కాల్చుకుందాము. నా దగ్గర స్టాండ్ లేదు, ఈ స్టవ్ పైన పెట్టే కాలుతా. 2 మిర్చిను ఒక వంకాయ సరిపోద్ది. ఈ వంకాయ కంటే ఇంకా మనం తెల్లటి వంకాయలు, అదే పచ్చ కలర్ ఉంటాయి కదా, ఆ వంకాయ చేసుకుంటే మంచిగా ఉంటుంది. కాకుంటే ఇంట్లో ఇవే వంకాయలు ఉన్నాయి, అందుకే ఈ వంకాయతోటే చేస్తున్నా. ఏ వంకాయ అయినా వంకాయే కదా, వంకాయ టేస్టే ఉంటుంది కాబట్టి ఏ వంకాయతోటైనా చేసుకోవచ్చు. ఇది నల్లటి మసాలా వంకాయ కదా, ఈ వంకాయ అయినా టేస్ట్గానే ఉంటుంది. ఈ వంకాయతోటి చేద్దామని చేస్తున్నా. ఎందుకంటే నేను చేసే చారుకు తగినట్టు ఒక్క వంకాయ 2 పచ్చిమిర్చి సరిపోతాయి. ఇవి కాల్చుకోవాలి. స్టాండ్ ఉంటే స్టాండ్ మీద పెట్టి కాల్చుకోవచ్చు, లేదు కాబట్టి స్టవ్ మీద కాలుతాను ఇట్లా.
ఇది వెనకటి వంటే, వెనకటి వాళ్ళు మాత్రం ఇట్లా ఏంటంటే పొయ్యి కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళు కదా. అందులో కొంచెం నిప్పులు ఉంటే ఇట్లా బూడిద అయ్యేది, ఆ బూడిదలనే పెట్టేది వంకాయను. ఎందుకంటే అందులో ఉడికేది, ఉడికితే మంచిగా ఉండేది. అందుకే అట్లా యూబిదలా పెట్టి ఇట్లా కాల్చుకునేది వాళ్ళు వంకాయను. నిప్పులు అటు ఇటు అని ఇట్లా అడుక్కు పెట్టేది నిప్పుల కింద, అట్లా అట్లా కాల్చుకునేవాళ్ళు. ఇప్పుడు అదంతా లేదు కాబట్టి నేను ఇప్పుడు గ్యాస్ మీద కాలుతున్నా. ఈ మిర్చి నుండి వంకాయని ఇట్లా దూరంగానైతే కాల్చుకోవాలి. పచ్చి పులుసులో ఇవి పిండుకుంటే మంచిగా ఉంటాయి. అది ఏంటంటే అందులో విసుక్కుంటే చెప్తే మూట అనుకోవద్దు, నేను వెనకటి వాళ్ళలాగానే చెప్తాను అన్నీ. ఇంకా అట్నే మాట్లాడతా, అట్నే చెప్తా, ఏమనుకోకండి. ఉన్న వాస్తవమే చెప్తా. ఇంకా మధ్యలో ఇంకా మళ్ళీ నేను కొత్తగా ఏం మాట్లాడా. ఇవైతే మంచిగా దూరంగా కాల్చుకుందాము. ఇప్పుడు ఫస్ట్ ఇట్లా కాల్చుకుంటే సరిపోద్ది. ఇవి ఫస్ట్ అయితే శుభ్రంగా కడుక్కోవాలి. మళ్ళీ సుధా కడుక్కుంటే కడుక్కోవచ్చు. ఈ మిర్చి ఇట్లా కాలితే సరిపోద్ది. చూసారు కదా, కాలుతున్నాయి. ఇదిగో ఈ కలర్కి వచ్చేదాకా కాలితే సరిపోతాయి. వంకాయ కాలాలి, వంకాయ కాలలేదు, ఉడకాలి. ఇది మొత్తం వంకాయ లోపల దీనిలో ఉన్న ఇది ఏంటిది ఉంటుంది, ఇది గూజులాగా ఉంటుంది కదా, అది ఉడకాలి. ఉడకాలంటే కొంచెం ఈ స్టవ్ సిమ్లో పెట్టి ఇట్లా కాల్చుకోవాలి. ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఈ వంకాయ లోపల దాకా ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇది నల్లగా ఉంది కాబట్టి కనపడతలేదు. అది పచ్చ వంకాయ అయితే ఇదంతా ఎట్లా ఉడికింది లోపల దాకా, ఎట్లా ఇది కాలింది అన్నది మనకు కనపడు. ఎందుకంటే ఇది నల్లగా ఉంది కదా, ఇట్లా కొంచెం ఈ నల్లగా ఉంటే మనకు ఎట్లా తెలవాలనుకుంటే ఇట్లా ముడితే వస్తుంది పైన, ఇట్లా ముడితే సరిపోద్ది. ఇది కాలినట్టే. చూడండి, కొంచెం ఇందులో నుంచి నీరు కూడా వస్తుంది కాలుతంటే. ఇంకా ఇది ఈ ముడత వచ్చిందంటే ఇట్లా ఇది వంకాయ కాలినట్టే. ఇప్పుడు తాలింపు తయారు చేసుకుందాము. ఈ వంకాయను మిర్చి చల్లగాయలోపు తాలింపు తయారు చేసుకుందాము. సరిపోద్ది. నేను చేసే చారుకు ఒక స్పూన్ వేసిన నూనె, కొంచెమే చేస్తున్నా కాబట్టి సరిపోద్ది. అయినా నేను కొంచెమే పోతా ఏ కూరలనైనా. ఫస్ట్ అయితే ఎల్లిపాయలు వేసుకుందాము, ఎందుకంటే ఎల్లిపాయ తొందరగా వేగదు కాబట్టి ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిసేపు వేగంగానే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా స్టవ్ ఆపేద్దాము, ఎందుకంటే ఇదంతా చిల్లుతుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు కొద్దిసేపు వేగంగానే కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇదంతా కూడా వేగాలి. ఈ కరివేపాకు కరకరలాడేటట్టు వేగాలి, ఎందుకంటే ఇది మెత్త మెత్తగా ఉంటే మంచిగా ఉండదు. ఎందుకంటే ఇది కరకరలాడాలి. కరివేపాకు మనం తింటే కరకరలాడాలి. స్టవ్ ఆపేసిన కదా, కొద్దిగా స్టవ్ ముట్టించుకుందాం. ఏమన్నా మనం కూరలు వేసుకునేటప్పుడు ఇట్లా మనం చిట్లేటివి ఉంటాయి కదా, నూనె పైన పడుతుంది మనకు, ఎందుకంటే చేతుల పొంటి అక్కడక్కడ పడుతుంది. అందుకే కొద్దిగా ఆపేసి కొద్దిసేపు అయినాక మళ్ళీ మనం స్టవ్ ముట్టించుకుంటే అయిపోద్ది, ఏం కాదు. ఈ పిల్లల గురించి చెప్తాను నేను, వంట నేర్చుకునే పిల్లల గురించి. ఇట్లా కలుపుకోవాలి, తాలింపు మంచిగా వేగాలి. పసుపు వేసుకుందాం ఇప్పుడు, సరిపోద్ది నేను చేసే చారుకు. చారుకు కూడా ఇదంతా చెప్పుడు అవసరమా అనుకోవద్దు, ఎందుకంటే తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా. ఈ వంకాయ చారు అని అందరూ తెలిసిన వాళ్ళే ఉండరు, ఎందుకంటే ఎట్లా చేసుకోవాలన్నది తెలియని వాళ్ళ గురించి చేసి చూపిస్తున్నా మీకు, ఎట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నది. ఈ ఎల్లిపాయలు అయితే కంపల్సరీ వేసుకోవాలి, దంచైనా వేసుకోవచ్చు, ఇట్లా అయినా వేసుకోవచ్చు. ఈ తాలింపు ఇప్పుడు పక్కకు తీసుకుందాము, మెల్లగా స్టాండ్ పెట్టి. మనం ఫస్ట్ ఇప్పుడు పిసుక్కొని తీసుకున్న చారు ఉంది కదా, ఈ మిర్చిని వేసుకోవాలి. ఈ వంకాయను కూడా ఇట్లా పైన పొట్టు తీసి వేసుకోవాలి. ఇట్లా పైన పొట్టు, ఈ వంకాయ ఉడికిందంటే ఇట్లా తీస్తే వస్తుంది. ఇట్లా తీసుకోవాలి. ఈ కాడ ఇదంతా కూడా ఇట్లా తీసుకోవాలి. చూసారు కదా, ఉడికింది ఎట్లా తెలవాలంటే ఇదిగో మనకు చూస్తేనే తెలుస్తుంది. ఈ పైన పొట్టును చూస్తే ఇట్లా తీసుకొని వంకాయ కూడా ఇట్లనే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాము, సరిపోను. సగం చెంచేద్దాము, ఎందుకంటే మనం టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఇట్లా కలుపుకోవాలి. ఇలా ఈ మిర్చి ఇట్లా మెత్తగా అయ్యేదాకా ఇట్లా కలుపుకోవాలి మిర్చిను వంకాయను. ఇట్లా చేసుకుంటేనైతే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇది ఏంటంటే టేస్ట్ అయితే ఖతర్నాక్గా ఉంటుంది. మన ఛానల్లోనైతే అన్ని కూరగాయల వంటలు, చార్లు, అన్ని రకాల పప్పులు ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే ఇప్పుడు పెట్టినా ఇంకా చేస్తా. అన్ని రకాల చార్లు, నిమ్మకాయ చారు కానీ, మిరియాల చారు కానీ, అన్ని చార్లు చేస్తా, అన్ని రకాల పప్పులు వేస్తా, అన్ని రకాల కూరగాయలు వండుతా, అన్ని మటన్ చికెన్ అన్ని రకాల వండుతా. కాకుంటే కొంచెం టైం పడుతుంది. నేను ఇప్పుడిప్పుడే చేస్తున్నా కాబట్టి నేను పెట్టినవి అయితే కంపల్సరీ మన ఛానల్కి అయితే వెళ్ళి చివరి దాకా నేను పెట్టిన వంటలు అయితే చూడండి. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని నేను పెట్టిన వంటలు అయితే మీరు చూడండి. మీరు చూసినాక మీరు చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. చేసుకున్నప్పుడు మీకు టేస్ట్ ఏందన్నది తెలుస్తుంది. ఇంకా మళ్ళీ ఏంటంటే అట్లనే మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ చుట్టాలకు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా కానీ షేర్ చేయండి. ఈ మిర్చి తీసి పక్కకి వేసుకుంటే వేసుకోవచ్చు, మనం ఇంట్లో ఉంచుకుంటే ఉంచుకోవచ్చు. నేనైతే పక్కకి ఎత్తా, కొద్దిగా చారు కాబట్టి పక్కకి ఎత్తే, ఎక్కువ చారు అయితే ఉంచుకోవచ్చు, ఏం కాదు. చిన్న చిన్నది ఉంటుంది ఇంక ఇట్లా, కానీ పెద్దది తీసేసిన ఇవి ఉంచుకోవాలి. ఇవి ఉన్నప్పుడే టేస్ట్ మంచిగా ఉంటాయి. వంకాయ ఇదంతా ఉన్నప్పుడే ఉల్లిపాయ వేసుకోవాలి, చాలా వేసుకోవాలి ఉల్లిపాయలు. ఎందుకంటే చారు వేసుకుంటేనే మనం అన్నం తిన్నప్పుడు బుక్కకొకటి తినచ్చు, మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం ఫస్ట్ తాలింపు చేసుకున్నాం కదా, ఈ తాలింపు కూడా ఇందులో పోసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఎక్కువనే వేసుకోవాలి తాలింపులో, జీలకర్ర అది ఆవాలు కూడా ఎక్కువనే వేసుకోవాలి. ఇట్లుంటుందండి వంకాయ పచ్చిమిర్చి పులుసు. ఇది వెనకటి వంట, వెనకటి వాళ్ళు మాత్రం ఎక్కువ చేసుకునేది ఈ వంట. ఎందుకంటే వాళ్ళు అప్పటిదప్పుడే చేసుకునేది, ఏం కూరలు లేకున్నా, ఎందుకంటే పెద్ద కుటుంబాలు కదా, అప్పుడు ఒకవేళ కూరలు సరిపోకున్నా అప్పటిదప్పుడైతే తొందరగా చారు అవుతుంది అని అయితే ఇట్లా చేసుకునే వాళ్ళు. అప్పుడు చేసుకొని అయితే సరిపోని వాళ్ళు, లేక ఇంకా తినాలనిపించిన వాళ్ళు కూడా కొంచెం ఆగి చారు చేసేదాకా తినేవాళ్ళు. లేక ఇంకా ఏ ఉన్న కూరతోటి తిన్న వాళ్ళకైనా వెనక ఉన్న వాళ్ళకి సరిపోకుండా ఇట్లా చేసుకునేది. ఎందుకంటే నేను పెద్ద కుటుంబాల నుండి వచ్చిన కాబట్టి చెప్తాను. ఇంకా ఏంటంటే ఎట్లా జరిగిందన్నది వెనకట అంటే ఏదో మన అమ్మమ్మల నానమ్మల కాలం అంటే ఇంకా నాకు అంత తెలియదు, కాకుంటే మా అమ్మ మా అత్తమ్మ ఈ కాలం అయితే నాకు తెలుసు. ఇదిగో ఈ చారు అయితే ఇట్లుంటుందండి, చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది. మన ఛానల్కి అయితే వెళ్ళి చూడండి, అన్ని రకాల వంటలు పెడతా. మీకు ఏ చారు కావాలంటే ఆ చారు చేస్తా. ఇప్పుడైతే కొన్ని కొన్ని చేస్తున్నా. ఇంకా ఏ కూరగాయలైనా ఎట్లా వండాలన్నది కూడా పెడతాన్నా చూడండి. ఇంకా ఏదైనా మటన్ అయినా చికెన్ అయినా చేపలైనా ఎండు చేపలైనా ఎండు రొయ్యలైనా అన్ని రకాల పెడుతున్నా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట ఉంటా మరి. ఇంకొకటండి మర్చిపోయాను నేను. ఇవి ఏంటంటే ఈ బోనాలు మనం ఇట్లా జాతరలు పోతాం కదా, కొమరవెల్లికి కానీ ఇది ఓదెలకు కానీ ఇట్లా కొన్ని కొన్ని జాతరలకు పోయినప్పుడు అయితే ఈ వంకాయ చారు ఎక్కువ చేసుకుంటారు. ఉల్లిపాయలు ఎల్లిపాయలు అయితే వేసుకోరు, ఎందుకంటే ఒక పొద్దున్న వాళ్ళు తింటారు. ఇట్లా అవి బోనాలు అట్లా పళ్ళు పెట్టి పళ్ళ వీణ కూడా వేస్తారు కదా, పప్పు అయినా చారైనా కూరగాయలు అన్ని రకాల కూరగాయలు అండి. అందుకే ఇవి అయితే వేయరు. ఏ ఉల్లిపాయ వేస్తారు కానీ అసలే ఎల్లిపాయ అయితే అస్సలు వేయరు. ఇట్లనైతే వంకాయ చారు ఎక్కువ చేసుకుంటారు, ఎందుకంటే మంచిగా ఉంటుంది వంకాయ చారు. వంకాయ ఇంకా గొల్ల దేవుళ్ళకి ఎవరికైనా వాళ్ళకి ఇష్టము. వాళ్ళకైతే వంకాయ, కాకరకాయ, గుమ్మడికాయ ఇట్లాంటి కూరగాయలు ఎక్కువ పెడతారు వాళ్ళకు. ఎందుకంటే ఈ వంకాయ అయితే శ్రేష్టంగా ఉండాలి కాబట్టి వంకాయ చారు అయితే కంపల్సరీ చేస్తారు. వంకాయ కూర అయితే కంపల్సరీ వండుతారు ఈ ఆ దేవుళ్ళకు. బాయ్ అండి, ఉంటానండి, మళ్ళీ కలుద్దాము.